హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నామో తెలుసా? యానాన్ని అయితే ఉన్నామండి. దీనికి చాలా పేర్లు అయితే ఉన్నాయి. మీకు వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. అయితే ఇక్కడ మనకి మన మొక్కల ప్రేమికులకి మంచి వేదికనే చెప్పాలి. మనందరం కూడా ఇవన్నీ చూసే అవకాశం అందరికీ రాకపోవచ్చు. అందుకే మిమ్మల్ని అందరినీ చూపించడానికైతే నేనైతే యానం అయితే వచ్చేసాను. ఇక్కడ చూడవలసినవి వింతలో విడ్డూరాలు కూడా చాలా ఉన్నాయి. ఇవాళ ఎపిసోడ్లో ఇక్కడ కొంతమంది వంటలు కానీ, తర్వాత కొన్ని రకాల కాయగూరలు కానీ ప్రదర్శన అయితే జరుగుతుందండి. అది ఇవాళ వీడియోలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. పండగ అంటేనే మనకి కోడి పందాలతో కోడిలతో మనకి చాలా అనుబంధం ఉంది కదండి. అలానే బంగారు బాతుగుడ్డు లాంటి ఈ కోడిని చూస్తే చాలా బాగుంది కదా. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే ఏర్పాటు చేశారండి. సంక్రాంతికి కోడి పందాలకి వెళ్ళారా? అయితే మా ఆంధ్ర సైడ్ అంతా కూడా కోడి పందాలంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. మనం ఇక్కడ కూడా రెండు కోళ్ళు అయితే చక్కగా అమర్చారు. చాలా బాగుంది కదా.
మా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా యానం ప్రజా ఉత్సవాలు, యానం ఫలపుష్ప ప్రదర్శనకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఇండియా గేట్ని ఈ ఫలపుష్ప ప్రదర్శనలోని కట్ ఫ్లవర్స్ ఐటెంలో పెట్టాం. ఈ ఇండియా గేట్లో పెట్టి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కూడా అందులోని ఇండియా గేట్లోని ఆయన బొమ్మను పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇండియాని ఎకనామిక్ లెవెల్లో ఒక రేంజ్కి తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అది యావత్ భారతదేశం అందరికీ తెలుసు. మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, మన ఫైనాన్స్ మినిస్టర్ వీళ్ళందరూ తెలియపరిచారు. దానికోసం ఇది ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాం.
Thank you అండి, చాలా బాగా మాట్లాడారు. మన సీతాకోక చిలుకని ఎంత బాగా అందంగా అలంకరించారో పువ్వులతో, చాలా బాగుంది. అలానే ఇక్కడ నెమలి అండి, మన జాతీయ పక్షి. ఇదిగోనండి కూరగాయలతో డెకరేషన్ అయితే చేశారు, పళ్ళు ఇవన్నీ కూడానే. ఇక్కడ ఇవి బెండకాయలు, కొన్ని పువ్వులు, ఉల్లి పువ్వుతో ఎంత అందంగా అలంకరించారో చూసారా. ఇదిగోనండి టమాటా, ఇది ఒక బుకేలా తయారు చేశారు. ఏటమ్మ ఇది?
డిస్నీల్యాండ్. ఇది అమెరికాలో ఉండేది. ఇక్కడ ఇలా ఫ్లవర్స్తో చేశానమాట.
అవునా బంగారు తల్లి, ఎవరు చేశారు ఇది?
మొత్తం నేనే చేశాను.
అవునా, చూసారా అమ్మాయి ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు?
My own creativity. 7th.
7th class అమ్మాయి అండి. చూసారా ఎంత చక్కగా ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది. అలాంటి అవకాశం ఇక్కడ ఈ అమ్మాయికి వచ్చినందుకు చాలా thank you అమ్మా. చూసారా పెండలం అయితే ఇంత సైజు, ఇదే ఫస్ట్ టైం అని చూడటం ఎంత బాగుందో చూడండి. ఇది కంద.
అదేమో కంద కంద తీకంద, కందలో తీకంద
అమ్మో, ఒక మనిషి కూర్చున్నట్టు లేదా?
ఉంది. మనిషి అంతా
చూసారా, ఇది ఒక హిమాలయ పర్వతాలు అంత ఎత్తుంది. ఒక మనిషి కంటే ఎక్కువ. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో. కొంచెం దగ్గరికి రండి, వారి పేరు కూడా చూపిద్దాము. ఇదిగోండి, పండించిన వారి పేరుతో సహా ఇక్కడ ఉంది. అలానే కంద, ఇది కూడా బాగానే సైజు బాగానే ఉందండి. కానీ ఇది మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, బాగుంది. ఇది చూడండి, వామ్మో, వీరు పండించిన కాయ అట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కాయని తీసుకొచ్చి ఇక్కడ అయితే పెట్టారు. చాలా బాగున్నాయి కదా. ఇది వ్యవసాయంలోనండి, ఇంటికాడ పండిందా? వ్యవసాయంలోనే అటండి. బాగుంది కదా. చూసారా గుమ్మడికాయ. ప్రతి పెళ్ళికి ఈ కాయలేంది పంతులు గారు అయితే మనల్ని ఎవరిని కూడా పెళ్లి పీటల మీద కూడా రానివ్వరు. కంపల్సరీ ఈ కాయ ఉండవలసిందే. అలానే కన్యాదానం చేసినప్పుడు కూడా ఈ కాయ ఇచ్చే కన్యాదానం అయితే చేస్తారు కదా. ఇదిగోనండి సొరకాయలు అయితే సొరకాయలు ఉన్నాయి, ఆనపకాయలు ఉన్నాయి. ఆనపకాయ చూసారా ఏ సైజు ఉందో, మరి చూసారా ఎలా ఉందో. బజ్జీలకి సూపర్ ఉంటుంది, తింటే మంచి ఘాటు కూడా ఉంటుంది. పచ్చిమిర్చి పచ్చడికి చాలా బాగుంటుందండి. నిలవ పచ్చడి మీరు ఎప్పుడైనా చేశారా? నేనైతే చూసా, చేసా కూడా. ఇదిగోనండి బీరకాయలు. ఎవరి అండి బీరకాయలు? ఎక్కడ పండించారు? ఇది టెర్రస్ గార్డెన్లోనా లేకపోతే వ్యవసాయంలోనా? ఆహా, వ్యవసాయంలో పండించారటండి. బాగుంది కదా. మనోళ్ళు టెర్రస్ మీద కూడా పండిస్తున్నారండి. ఏం ఆశ్చర్యపడవలసిన పని ఏం లేదు. ఒక్కొక్క కాయ ఒక్కొక్క కూర అయితే అవుతుంది. బాగుంది. ఇగోనండి పచ్చడి వంకాయలు అంటారు కదా ఇవి. అమ్మో ఎన్ని రకాల కూరగాయలు చూస్తుంటే అబ్బబ్బా. ఇగోనండి ఇంకా జామ చిక్కుళ్ళు అయితే వైటు, కాకర. బాబోయ్ ఈ బీరకాయలు చూస్తుంటే. జంకలు ఎవరేమ్మా రావచ్చు కదా. చూసారా ఒక్కొక్క జాంకాయ ఎంత ఉందో, బాగుంది కదా. అలానే బొబ్బాయి, మామిడి, ఇవి చూడండి. ఒక్కసారి ములక్కాయలు చూపించండి. పప్పర పనాస, ఇవి కూడా చాలా బాగున్నాయండి.
చూసారా, వారు జడ్జిమెంట్ ఇచ్చి వారికి బహుమతులు ఇస్తారండి. ఇలా ప్రతిదీ కూడా అరటి గెలలు కూడా కాంపిటీషన్ అయితే వచ్చాయండి. ఒక్కొక్కరు పండించిన ఒక్కొక్క గెల. చూసారా ఎంత చక్కగా చామంతి పువ్వులతో ఇక్కడ ఎంత అందంగా అమర్చారు చూడండి.
ముట్టు కూడా తీస్తారండి.
అవునండి, చూశాను ఇందాక. ఇది చూసారా ఎంత బాగుందో. ఇవేంటనుకుంటున్నారు? మన ఎడినిమ్స్ అండి. ముద్ద ఎంత అందంగా ఉందో కదా. అంతా కూడా మట్టి కుండలో ఇలా డెకరేషన్ అయితే చేశారండి. చాలా బాగుంది కదా. ఇదిగోనండి జామ, ప్యాషన్ ఫ్రూటు ఎంత అందంగా ఉన్నాయి కదండి. ఇక్కడ కూడా ప్యాషన్ ఫ్రూట్ అయితే చాలా పెద్ద సైజు వచ్చాయి. ఉసిరి, టేబుల్ నిమ్మ, స్టార్ ఫ్రూట్. చూసారా ఏ సైజు ఉందో.
నేను డాక్టర్ భవానీ ఫ్రమ్ యానం. ఇది నేను మా ఇంట్లో పూలు చామంతులు నా దగ్గర 30 వెరైటీస్ ఉంటాయి. నాలుగోదండి, పర్వాలేదు చెప్పాలి. మీదేంటి మా బుజ్జి తోట కదండి. హలో అండి అందరికీ, మా బుజ్జి తోట ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ భవానీ, నేను యానం నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇది కట్ ఫ్లవర్ కాంపిటీషన్ అండి. ఈ కట్ ఫ్లవర్స్లో మన ఇంట్లో పండించిన పువ్వులతో మనం బొకేస్ తయారు చేసి ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది.
ఇదిగోనండి మన కొత్త ఛానల్లోకి ఇప్పుడే వచ్చిన సభ్యులు. అయితే ఇవన్నీ ఎవరి అండి?
ఇవి విజయలక్ష్మి గారివి, ఇవి నావండి.
ఇవి మీరు మీ అండి, ఇవి మీ అండి. ఇవి చామంతులను ఇవే తెచ్చారు మీరు?
వెజిటేబుల్స్
తెచ్చారు. అక్కడికి రాలేదు మీరు. అయితే నేనే పరిచయం చేసా. నేను ఇందాక పరిచయం చేశాను కదండి. ఇవ్వండి, మీ పేరు చెప్పలేదు నాకు అక్కడ.
ఇవైతే నావి. నా పేరు గౌసి అండి.
కౌసియా. ఇది ఏ మొక్క అండి వెరైటీగా ఉంది?
ఇది రణపాల.
అవునా, ఇది ఎక్కడ చిత్రం అండి? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. చూడండి ఇంత మట్టి కుండీలోనట రణపాల ఎంత బాగా పెంచారో. పట్టుకోండి మరి. రణపాల పువ్వులు ఇంత అందంగా. ఇదిగోనండి చూసారు కదా ఎంత అందమైన మొక్క. చాలా చాలా మా వాళ్ళు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది చూడటం. ఎక్కడో యూట్యూబ్లో చూసి ఉండొచ్చు.
ఏమో thanks అండి.
బాగుంది. ఎన్నాళ్ళు పెంచుతున్నారు ఈ మొక్క?
ఇది చాలా రోజుల నుంచి ఉందండి నా దగ్గర. ఇలాంటి 2-3 మొక్కలు ఉన్నాయి ఇంట్లో.
అవునా, బాగుందండి.
అంటే ఇది కుండీలో తీసుకురావడానికి వీలుగా ఉంది కాబట్టి ఇది తీసుకొచ్చానండి.
అవునా,
ఇంకో 2 అయితే తీసుకురావడానికి వీలుగా లేక అలా ఉంచేసాను అనమాట.
బాగుంది.
ఇది ఎండ బాగా తగలడం వల్ల ఈ కలర్ వచ్చిందండి. కొంచెం ఎండ తక్కువగా ఉంటే సార్ గ్రీన్గా ఉంటాయి అనమాట.
లేదంటే అవునా, ఆహా.
కొంచెం రంగు తక్కువగా ఉంటుంది.
ఇది కూడా జరబెర.
జరబెర
దీని పేరే మర్చిపోతుంటానండి నేను ఇప్పటికప్పుడు.
జరబెర జరబెర
చాలా రంగులు ఉన్నాయి ఇందులో. నేను మొన్న ఒకటి తెచ్చాను డబుల్ కలర్లో. బాగుంది.
జరబెర.
ప్రత్యేకమైన గార్డెన్ అయితే ఉందటండి. మనం అతి తొందరలోనే మీకు వీడియో అయితే పరిచయం చేస్తాను. అవునా కదా? నేను తెలుసుకున్నాను, మీరు ఇంట్రెస్ట్గా చేస్తారట కదా, ఎడినియమ్స్ బాగా పెంచుతారట, చేస్తారట.
ఎడేనియమా? అవును, గ్రాఫ్టింగ్లు అవి చేస్తూ ఉంటానండి నేను.
మనం మీకు పరిచయం చేస్తాను. బాగుంది. ఇది మనకి తయారు చేసింది కాదు, విత్తనంతో వేసింది.
ఇది చిన్నగా అంటే పువ్వులు ఇప్పుడు కాదండి, ఇది విత్తనం ద్వారా వచ్చింది, విత్తనం ద్వారా వచ్చింది అనమాట.
బాగుంది.
అదిగో నేను అన్నానా విజయలక్ష్మి వచ్చింది. నేను
హాయ్.
భవానీ గారితో చెప్తే కాదంటున్నారు, నీకు కనిపించాను.
అవును, ఏ ఏ ఏ ఊరు నుంచి వచ్చారు?
పెదపూడి విజయ
పెద్ద
నమస్తే అమ్మా.
గారు.
విజయ్.
పర్లేదు, వచ్చేసాను ఇలాగ పార్టిసిపేట్ చేయడానికి.
కాదు, ఇప్పుడే కలవడం మేమిద్దరం.
ఉండండి
ఇక్కడ చామంతి పువ్వులు కూడా పెంచుతున్నారు చూసారా?
అవునండి, మనం అందరం
ఇదిగోండి,
ఉండండి, పేరు.
ఆర్గానిక్ గార్డెనర్సే కదా.
హాయ్ అండి, నా పేరు విజయ వరలక్ష్మి, మాది యానం. ఈవిడ మహేశ్వరి యానం, విజయలక్ష్మి కాకినాడ,
మాధవి,
మా బుజ్జి తోట మాధవి గారు.
నేను ఎవరికి తెలియదు కదా.
మాధవి గారు, జొన్నాడ, గౌసియా యానం, సుధా
జొన్నడ, సుధా పెద్దాపురం, గౌసియా యానం.
యానం.
ఇక్కడ ఇంతమంది మొక్కల ప్రేమికులు ఉంటే ఇంకా నవ్వులు పువ్వులు పూసేస్తాయండి ఇక్కడ. నన్నైతే పని కట్టుకుని తీసుకొచ్చారండి.
ఇప్పుడు మొక్కల కోసం చెప్పండి.
మన ఇంటికి కూడా వచ్చారు.
ఆంటీయే కారణం నేను రావడానికి కూడా.
మన ఇంటికి ఇక్కడికి రావడానికి కారణం ఇదిగోనండి మహేశ్వరి గారు.
చామంతి అమ్మా బాగున్నాను, ఇంటికి వస్తారా?
మేము ఫోన్లో సంవత్సరం నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒకరోజు మన తోటకి తడుముకుంటూ ఇద్దరు వచ్చేసారండి. ఇల్లు అడిగితే వచ్చేసారట, మా బుజ్జి తోట మాధవి గారు ఇల్లు ఎక్కడ అని. చాలా హ్యాపీ అనిపిస్తుందా మీ అందరికీ కూడా? చామంతి మొక్కలను కూడా ఆర్గానిక్ గా పండించే విధానం ఆర్గానిక్ గా చామంతి పూలు కూడా పండించేస్తున్నారట. ఇంకెందుకంటే ఏం కావాలి చెప్పండి.
చిన్న చిన్న కటింగ్స్తో సిటీజీ గ్రూప్ నుంచి ఏమో ఇవి తీసుకుని ఇవి పెంచాను. ఇవి నెల్లూరు నుంచి చిన్న కటింగ్స్ తీసుకొచ్చి ఇవి ఇలా ఆర్గానిక్ అంటే కిచెన్
కూరగాయలతో పాటు పువ్వులు కూడా ఆర్గానిక్ గా పండిస్తున్నారు. అందరం అదే చేస్తున్నాం ఇప్పుడు ఈ మధ్యలో.
కాదు, ఇవి ఆవిడ.
సరేనండి, బాగుంది కదా. మరి ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, అక్కడే ఉండండి. ప్రారంభోత్సవమే ఇంత బాగుందంటే మనకి ఇంకా రేపు ఎలాగుంటుందో చాలా.
రేపేంటి సాయంకాలం అసలు ఇటుకైతే కాలు రాలకుండా ఉన్నట్టు ఉండదు.
అవునా, చాలా బాగుందండి.
మనకు వచ్చి నిలబడి ఓపిక ఉండాలి.
మనం చూసింది ఇక్కడ చాలా చిన్నదండి. మనం మరో వీడియోలో మరి ఇంకా చాలా చూడాలి. మరి అందరూ కూడా రెడీగా ఉండండి. మరి చాలా సంతోషం అండి.
ఓకే అండి, మాధవి గారు మా యానం వచ్చి మా యానం ప్రారంభోత్సవ ఫ్లవర్ షో అన్నీ షూట్ చేశారు. వీళ్ళు ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి. లోకా సంస్థ సుఖనోభవంతు.